నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండల కేంద్రంలోని స్థానిక నివాసి అయిన యువ పారిశ్రామికవేత్త ముత్తు అలియాస్ ముద్దు కృష్ణ తన ఆర్వీ ఇండస్ట్రీస్ స్థాపించారు. దీని ప్రారంభోత్సవం ఈరోజు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ దగ్గుమళ్ల ప్రసాదరావు ముఖ్య అతిథిగా పాల్గొని అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సప్తగిరి ప్రసాద్ మాట్లాడుతూ ప్రత్యేక ఆహ్వానితులుగా జనసేన నాయకులు ఎం మహేష్ స్వేరో జనసేన నాయకులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎం మహేష్ స్వేరో మాట్లాడుతూ ఆర్వీ ఇండస్ట్రీస్ అధినేత ముత్తుకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని, ముత్తు వేలాది మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఆదర్శంగా నిలుస్తున్నారని ఆయన ఎదుగుదలని కొనియాడుతూ ఆయన కష్టించే తత్వాన్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ బంగారుపాలెం మండల సీనియర్ నాయకులు శాంతమూర్తి, ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్, కార్యదర్శి అనిల్ కుమార్, కిషోర్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా సెల్ఫ్ రిలయన్స్ తోటి ఎంటర్ప్రీనర్స్ వచ్చి ఇట్లాంటి చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెడితే మనకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, అట్లాగే వాళ్ళకు కూడా ఇన్కమ్ బాగా వస్తుంది. సో ముత్తు బాగా కష్టపడి ఇంతకుముందు కూడా గవర్నమెంట్ దీని నుంచి తీసుకున్నాడు, వాళ్ళు చాలా ఇబ్బంది పడినట్టున్నారు. ఇప్పుడు ఆ, మళ్ళీ రివైవ్ చేసి మంచి ఇండస్ట్రీగా తయారు చేయాలని ఆయనకు అంతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ, పూర్తి విజయం చెందాలని ఆయన విషెస్ చేస్తాం. Thank you.
ఇప్పుడు వచ్చిన పాత్రికేయులందరికీ, పెద్దలు, గౌరవ ఎంత బిజీగా ఉన్నా కూడా కేవలం ఒక పిలుపు కోసం ముగి బయట పనులను ముగించుకుని వచ్చి నన్ను ఆశీర్వదించడం చాలా గొప్ప విషయము. ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
పూతలపట్టు మండలంలో మా మిత్రుడు ముత్తు గారు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని ప్రారంభోత్సవానికి మా మేడం గల్లా అరుణ కుమారి గారు పిలవడం జరిగింది. ఫ్యామిలీతో కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేనందువల్ల నన్ను వెళ్ళి వాళ్ళ తరఫున ముత్తుని గ్రీట్ చేసి రమ్మన్నారు. అందుకనే వచ్చాను. ముత్తు కూడా నాకు ఎప్పటి నుంచో స్నేహితుడే. ఆ, రెండోది వచ్చి మేడం వారి తరఫున కూడా రావడం అనేది ఆ ముత్తుకు నాకు కూడా చాలా సంతోషం. వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని మేడం గారు చెప్పమన్నారు. సో ముత్తుకి ఆల్ the best. ఇండస్ట్రీని ఇంకా డెవలప్ చేసి ఇంకా కొత్త కొత్త ప్రాజెక్టులు ప్రాజెక్ట్స్ ప్రోడక్ట్స్ తయారు చేయాలని ఆశిస్తూ మేడం తరఫున అతనికి అభినందనలు తెలియజేస్తాను. మా సార్ గల్లా రామచంద్ర నాయుడు కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఇతన్ని చిన్న స్కేల్ ఇండస్ట్రీ అయినా కానీ ప్రోత్సహిద్దాము అనే ఉద్దేశంతో వెళ్ళి రమ్మన్నారు. సో వాళ్ళిద్దరి తరఫున జరిగింది. అదేవిధంగా అమరా హాస్పిటల్ అధినేత రమాదేవి గారిని కూడా పిలిచారు. మేడం గారు కూడా నా తరపున విషెస్ చెప్పిరమ్మన్నారు. వాళ్ళ తరపున కూడా ఇతనికి విషెస్ తెలియజేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆత్మీయ సోదరుడు ముత్తు ఒక బ్రహ్మాండమైనటువంటి పరిశ్రమని స్థాపించి ఆర్వి ఇండస్ట్రీస్, అంతకుముందు ఎస్జే ఇండస్ట్రీస్, మళ్ళీ ఒక శక్తి ఇంజనీరింగ్ వర్క్స్ని స్థాపించి ఈరోజు ఒక మంచి ముహూర్తంన మంచి రోజున ఆర్వి ఇండస్ట్రీని స్థాపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సోదరుడు ముత్తు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎక్కడా కూడా నిరుత్సాహపడలేదు. ఎంతమంది ఎన్ని ఇబ్బందులు సృష్టించినా భయపడలేదు, తగ్గలేదు. ఈరోజు ఒక చిన్న అగ్గిపెట్టె ఫ్యాక్టరీ పెట్టాలంటేనే తలకు మించిన భారంగా ఉంది. చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఈ పర్మిషన్ అని, ఆ పర్మిషన్ అని, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అని చెప్పేసి ఒక అగ్గిపెట్టె ఫ్యాక్టరీ పెట్టడానికే ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు ఆత్మీయ సోదరుడు ముత్తు మూడు సంస్థలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు పెట్టి ఓపెనింగ్ చేయడమే కాకుండా పది మందికి ఉపాధి కల్పించి పది మందికి అన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి మా తమ్ముడు ముత్తు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే మనం చేతనైతే నలుగురు సహాయం చేద్దాం, చేతకాలేదనుకో సైలెంట్గా ఉందాం. కానీ సోదరుడు ముత్తు లాంటి వాడిని బాగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. నాకు గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఎప్పటి నుండో ఈ సెక్టార్ పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముఖ్యమైన విషయం ఏదైనా చిన్న అవాంతరం వచ్చినా ఇబ్బంది వస్తే నిరుత్సాహపడిపోతాం, డిసప్పాయింట్ అయిపోతాం. కానీ అట్లా కాకుండా ఒక ప్రిస్టేజ్గా తీసుకొని గిట్టు పట్టుదలతో ఈ సంస్థను స్థాపించాడు. మూడు సంస్థలు, ఈ మూడు సంస్థలు మరింత ముందుకు పోవాలని, రానున్న రోజులు ఉన్నత స్థాయికి ఎదగాలని, ప్రతి ఒక్కరు ముత్తు లాంటి యువ పారిశ్రామికవేత్తను ఆదర్శంగా తీసుకోవాలని, మన వాళ్ళందరూ కూడా ముత్తుకు అండదండగా నిలబడి వెన్నుదన్నుగా నిలబడాలని, మేమంతా కూడా నీతో కూడా ఉన్నామనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ భగవంతుని ఆశీస్సులతో ఉన్నత స్థాయికి ఎదగాలి, పది మందికి భోజనం పెట్టే స్థాయికి ఎదగాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. All the best.
పూతలపట్టు నియోజకవర్గ మీడియా సోదరులందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండల కేంద్రంలో ఆర్వి ఇండస్ట్రీస్ అని కొత్త కంపెనీ స్టార్ట్ చేయడం చాలా శుభనీయం. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు పడి, అవమానాలు ఎదుర్కొని, ఎన్నో చేదరింపులకు గురయ్యి, చాలా కష్టపడి తన స్వయం శక్తితో స్వయం కృషితో ఎదిగి ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మా ఆత్మీయ మిత్రుడు సోదరుడు ముత్తు గారు అలియాస్ ముద్దుకృష్ణ గారు ఈరోజు ఆర్వి ఇండస్ట్రీస్ని స్థాపించి ఎన్నో వేలాది మందికి ఆదర్శంగా నిలవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇది మా అందరి విజయంగా కూడా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆయన ప్రయాణం మేము చాలా సంవత్సరాలుగా చూస్తున్నాము. ఆయన లోన్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఇతర వ్యక్తుల్ని కలిసినప్పుడు కానీ, వ్యాపారం చేయాలనుకున్నప్పుడు, ఇలాంటి ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఆయన జర్నీ ఎంత కఠినతరంగా ఉండింది, ఎలాంటి అవమానాలకు గురయ్యనేది మా అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలబడి కొన్ని కుటుంబాలకి జీవనోపాధి కల్పించేలాగా అందరికీ ఆదర్శంగా నిలవడం చాలా గర్వనీయం. ఈయనకి ఇంకా భవిష్యత్తులో మరిన్ని బిజినెస్లు చేసి అందరికీ ఆదర్శంగా నిలవాలని ముఖ్యంగా పూతలపట్టు నియోజకవర్గ కమిటీ ద్వారా ఆయనకి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి పెద్దలు శాంతమూర్తి గారు, అలాగే పవన్ కుమార్ గారు, కిషోర్ గారు, అనిల్ గారు అందరూ ఇచ్చేసి మా ఆత్మీయ ముద్దు గారికి, ముద్దు కృష్ణ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయడానికి వచ్చాము. మళ్ళీ చెప్తున్నాము, ఇలాంటి యువ వ్యాపారవేత్తలు ఎక్కువ మంది రావాలి, సమాజంలో ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.